దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వాధికారైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. కీర్తన గ్రంథం ఐదో అధ్యాయం మూడవ వచనం. ప్రియా సర్వాధికారియగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేర తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శాశ్వతమైన కృప మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి దేవాదేవుడు మీకు సంపూర్ణమైన జయ విజయాలు అనుగ్రహించి శాంతియుతమైన కార్యాలను ప్రభు మీ జీవితంలో, మీ కుటుంబాల్లో జరిగించి మీకు విజయం దయచేయనుగాక. దేవుని బిడ్డలారా, ఉదయకాలమున మన ప్రార్థన ద్వారా దేవుని మనం సమీపించినప్పుడు దేవుడు తన సంపూర్ణమైన కార్యాభివృద్ధిని మనకు అనుగ్రహించి ఆయన కృపలో మనల్ని నింపి బలపరచగల గొప్ప దేవుడు. లోకమందు దేవుని బిడ్డలకు అతి మధురమైన ఆదరణకరమైన సమయం వారి ప్రార్థనా సమయమే. దేవుని బిడ్డలారా, ఉదయకాల ప్రార్థన దేవుని కృపను పొందుచున్నది. దావీదు రాజు నేను ఉదయంన సిద్ధపడి వేచియుందునని తెలియజేయుచున్నాడు. ఉదయకాల ప్రార్థన అన్నది తొందరపడి చేయు ప్రార్థన కాదు దేవదేవుని బిడ్డలారా. ఆపత్కాలమున కలవరంతో చేయు ప్రార్థన కాదు, అదెంతో ఓపికతో కనిపెట్టు చేయు ప్రార్థన. అది ధ్యానం చేయు సమయం. పరిశుద్ధులందరూ తెల్లవారుజామున లేచి ప్రభును కలుసుకున్నారు. ఆ దేవాదేవుని ఆ మహిమాస్వరూపున ఘనుడను మహాగణుడును స్తుతించి ఆయన నామాన్ని ఆడిపాడి కొనియాడి మహిమపరిచారు. అబ్రహాము, యాకోబు అనుభవాలు అవే. దేవుని బిడ్డలారా, నేడు మన అనుభవాలు కూడా ఉదయకాలాన్నే దేవదేవుని మనం స్తుతించి మహింపరిచి ఘనపరిచి ఆరాధించి ఆయన యొక్క కృపను మనం పొందాలి. ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సినాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధి నిలిచి ఉండవలెను అని దేవుడు మోషేకు ఆజ్ఞ ఇచ్చాడు. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును, తామర పుష్పం పెరిగినట్లు అతడు అభివృద్ధి నొందునంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమున మనం దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు మన జీవితము ఎంతో ఆహ్లాదకరంగా ఉండగలుగుచున్నది. మన ప్రియ ప్రభు ఉదయకాల ప్రార్థనని అంగీకరించగల దేవుడు. ఉదయకాలము మంచు పడుచున్నది, చెట్లలో ఆకులు వాటికి స్వాగతం పలుకుచున్నవి. ఆ మంచు బిందువులు నూతన జీవితమును కలుగుజేయుచున్నవి. ఆ ప్రకారమే ఉదయకాలము దేవుని కృప మంచు వలె మన మీదకు దిగివచ్చుచున్నది. దేవదేవుని బిడ్డలారా, దేవుని ప్రసన్నత మనలను కప్పుచున్నది. ఉదయకాలంన దేవుని వెతుకువారు ఆయనను కనుగొందురు. రాత్రి జాములందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నది అంటున్నాడు భక్తుడు. ఉదయకాలమున దేవుని వెతికివారు తృప్తిపరచుడియే గాక ఆనందభరితులై ఆ దేవదేవుని స్తుతించగలరు. దావీదు అనుభవం చూడండి. అతడు ఉదయం లేచి దేవుని పరిశుద్ధ ప్రసన్నతను వెతికాడు. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకుని ఉన్నానంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సాహించి సంతోషించుదమని భక్తులు అన్నాడు. ప్రియులారా, దేవదేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే ప్రభుని మనం స్తుతించామో, మహింపరిచామో, ఘనపరిచామో అప్పుడే ఆ దేవాదేవుడి యొక్క కృపాకిరణాలు మన మీద ఉదయించబడుతున్నాయి. మన దేవుడు మహిమాస్వరూపుడైన దేవుడు, మహిమగల క్రీస్తు ప్రసన్నత ఎల్లప్పుడూ మనతో నుండును. ఆయన మనలను విడువడు, ఎడబాయుడు. జీవముగల దేవదేవుని బిడ్డలారా, దేవుని పట్ల నీ నమ్మకం ఎంత బలంగా ఉంటుందో దేవుడు నీ పట్ల జరిగించే కార్యం కూడా అంతే బలంగా ఉంటుందని నేను సర్వాధికారి అయిన దేవుని పేరట మీకు తెలియపరుస్తున్నాను. మనిషికి మమకారం ఎప్పటికీ తోడుగా ఉంటుంది దేవుని బిడ్డలారా, కానీ అహంకారము ఎప్పటికైనా ఒంటరిని చేస్తుంది. అందుకే అహంకారాన్ని వదిలి మమకారాన్ని పెంచుకోవటం మంచిది. జీవాధిపతి అయిన దేవుని ఆరాధించి ఆయన కృపను పొందుదాం, ఆయనలో ఆయనతో కొనసాగుదాం. పరిశుద్ధాత్మ దేవుని శాశ్వతమైన కృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మీకు జయ విజయం అనుగ్రహించి విజయవంతమైన ప్రతి ఆత్మకార్యం ప్రభు మీ పట్ల జరిగించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన మా ప్రియ ఆది సంభూతుడా, అద్వితీయ సత్య స్వరూప, ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దేవా, మీరిచ్చిన ఈ వాగ్దానం ప్రకారం నైనా ఉదయకాలమున నీ సన్నిధిని మేము సిద్ధపడి మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరుస్తుండగా మీ యొక్క కృపను కనికరాలు మేము పొందుకోవటానికి మీ కృప మాకు దయచేయండి. ఈ ఉదయకాల దీవులతో ఈ దినచర్య అంతా మీ నైనా మా పట్ల మీ కార్యం జరిగించి మీ ప్రసన్నత మాకు అనుగ్రహించి మీ పరిశుద్ధాత్మ కాపుదల మాకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.